Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. కొంతమంది మిత్రులు కొత్త కొత్త ప్రశ్నలు అడుగుతుంటారు. మంచిదే, ఆ ప్రశ్నల్ని బట్టే మనము కొన్ని సమాధానం చెప్పాలి. స్వామి, శాస్త్రంలో మనకి ముఖాన్ని చూసి చెప్పేటువంటి ఫలితాలు ఉంటాయా? కొంతమంది వేలుముద్రతో ఫలితాలు చెప్తుంటారు, కరెక్టేనా అంటే హస్త సాముద్రికం అనేది ఖచ్చితంగా నిరూపితమైంది. చాలామంది వచ్చేసి మమ్మల్ని అడుగుతూ ఉంటారు, అంటే జన అజ్ఞాన వేదికల వాళ్ళు అడుగుతుంటారు, మా గురించి తప్పుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి తప్పుగా చెప్పేటువంటి వెధవలకి సమాధానం ఏమండి, దేవుడు లేడా, దేవుడు చూపిస్తామనేటువంటి అనేక రకాల ప్రశ్నలు. దేవుడు అంటే శక్తి. ఎక్కడైతే మనకి శక్తి ఉత్పన్నమవుతుందో, మనం ఆ నమ్మకంతో ఓ శక్తి మనతో ఉంటుందో, ఆ శక్తిని నమ్ముకొని ఆ నమ్మకంతో మనం చేసే పనిలో విజయాన్ని సాధిస్తున్నామో దాన్ని మనం దేవుడు అంటాం. వాళ్ళు శక్తి అంటారు, ఎనర్జీ అంటారు. సో కాబట్టి ఎక్కడెక్కడైతే నేను నమ్మకంతో నాకు ఆంజనేయ స్వామి ఉన్నాడు, నీ ఆంజనేయ స్వామిని తలుచుకొని నేను ఈ ప్రయాణాన్ని చేస్తే నాకు కలిసి వస్తుంది అనే నమ్మకమే భగవంతుడు. మీరు ఆ నమ్మకాన్ని శక్తి, ఒక లోపల చైతన్య శక్తి అని చెప్తారు మీరు, that is different thing. అందుకనే సమస్తమైనటువంటి చోటులో ఎక్కడెక్కడ నువ్వు దేవుని వెతుకుతావో అక్కడక్కడ నీకు దేవుడు ఉంటాడు. కాబట్టి దేవుడున్నాడా అంటే ప్రత్యక్షంగా నీకు చూపించగలిగే అవకాశం లేనంత మాత్రాన దేవుడు లేడనాల్సిన అవసరం లేదు. ఒక నమ్మకం, ఒక ఎనర్జీ అనేది నా దేవుడు. కాబట్టి నా దేవుణ్ణి లేదని చెప్పడానికి నీకు అర్హత లేదు, మూసుకొని కూర్చోమని చెప్తాను నేను. రైట్, ప్రస్తాంశంలో మనకి ముఖ వర్చస్సు చూసి, ముఖాన్ని చూసి చెప్పగలిగే అవకాశం ఉంటుందా అంటే, ఈ మధ్య మనకి ఒక సబ్జెక్ట్ మీద ఎక్కువగా మనకి పిహెచ్డి కూడా చేస్తారు. That is subject is nothing but psychology. So psychology చదువుకున్న వాళ్ళందరూ కూడా వారి వారి ముఖాలని, శారీరక ప్రవర్తనని బట్టి ఎలాగైతే ఫలితాలు చెప్తున్నారో, వారికి ఇటువంటి అనారోగ్యం ఉండవచ్చు, ఇటువంటి మనస్తత్వం ఉండవచ్చు అని ఎలాగైతే చెప్తున్నారో సైకాలజీని బట్టి నథింగ్ బట్ దాన్ని జ్యోతిష్య శాస్త్రంలో కూడా వేలిముద్రల్ని, ముఖాన్ని, అలాగే శారీరక కలయికల్ని, అలాగే ఆ వ్యక్తి ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎటువంటి ముఖ కవళికలతో వచ్చాడో దాన్ని బట్టి, ఆ వ్యక్తి తెచ్చినటువంటి వస్తువుల్ని బట్టి ప్రశ్న వేయొచ్చు. ఆ ప్రశ్న ద్వారా జ్యోతిష్యం చెప్పవచ్చు, జాతకం చెప్పవచ్చు, ఆ వ్యక్తికి అడిగే ప్రశ్నలకి సమాధానం కూడా చెప్పవచ్చు. ఇది నిరూపితమవుతుంది ఖచ్చితంగా, కానీ ఆ నమ్మకం అనేది ఉండాలి. కాబట్టి అలాగే ప్రస్తుతం మనకి ముఖాన్ని చూసేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా జ్యోతిష్కుడి దగ్గర వెళ్తున్నప్పుడు నెగిటివ్గా వెళ్ళకూడదు, గుర్తుపెట్టుకోండి. చాలా పాజిటివ్. ఇక్కడ నేను ఈ జ్యోతిష్కుడి దగ్గర వెళ్తున్నాను, పక్కన ఉన్నటువంటి మన ఇంటి పక్కన జ్యోతిష్కుడు ఉన్నాడు, ఆయన దగ్గర వెళ్తున్నాను, నాకు ఈ పని అవుతుంది అని ఒక నమ్మకంతో వెళ్ళండి. ఆ జ్యోతిష్కుడు చెప్పేటువంటి ఒక మంచి మాటలు మీకు ప్రయోజనాన్ని కలిగిస్తాయి. జ్యోతిష్కుడు నెగిటివ్ చెప్పాడు, నెగిటివ్ చెప్పినా దానికి పరిహారం చెప్తాడు కదా, ఆ పరిహారాన్ని చేసుకొని అద్భుత విజయాన్ని పొందుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక విషయము, అమ్మ కడుపులో అన్ని కోట్ల మందివి, ఇన్ని కోట్ల మంది, దాదాపుగా 600 కోట్ల మంది అమ్మ కడుపులో పుట్టిన వాళ్ళే కదా. మరి అమ్మ కడుపులో పుట్టిన వాళ్ళందరూ కూడా చేతులు ఇలాగే పెట్టుకొని తల కిందికి పెట్టుకొని పుడుతున్నారు కదా. మరి అటువంటి వ్యక్తులకి ఈ రకమైనటువంటి చేతులు ఉంటాయి శిశువుకి, ఈ రకంగానే చేతులు ఉంటాయి. అలా ఉన్నప్పుడు మరి రేఖలు ఓపెన్ చేయగానే మరి హస్తరేఖలలో అందరి వ్యక్తులకి ఒకే రకమైన రేఖలు ఉండాలి కదా. ఇక్కడనో ఇక్కడనో మడుచుకున్నప్పుడు ఇంకెక్కడైనా సరే ఈ చేతులలో రేఖలు ఒకేలాంటివి ఉండాలిగా. ఒకే రకమైనటువంటి కదలికతోనే పడుకుంటాడు శిశువు. ఒకే రకమైనటువంటి అండోత్పత్తి, బీజము, ఆ వీర్య సంక్రమణము, ఉత్పత్తి, పిండం ప్రారంభం కావడం, చేతులు ముడుచుకుపోవడం, ఇలా పెట్టడం ఇలాగే ఉంటుందిగా. మరి ఎందుకు ఆ యొక్క రేఖలు వేరువేరుగా ఉంటున్నాయి? సరే, 100 మంది కంటే తేడా ఉండొచ్చు అనుకుందాం, పర్లేదండి, వాళ్ళ కడుపులో ఆ కదలిక వల్ల కొంత తేడా వచ్చింది, పిల్లవాడు కదిలాడు, సరే 100 మందికి ఉండవచ్చు. కోటి మందికి ఒకళ్ళు కూడా సేమ్ రేఖలు ఉండవు. చూపించండి నాకు ఎవరైనా ఉంటే. రేటు ఛాలెంజ్ దీనికి కూడా మేము కూడా. మరి అలాంటిది ఆ రేఖలు ఎందుకు మారుతున్నాయి? శిశువు బరువు, శిశువు పరిమాణం అంతే, మరి ఉన్నప్పుడే మారుతున్నాయి కదా. కాబట్టి ఆయా రేఖల్ని బట్టి వాడి భవిష్యత్తుని మనం అంచనా వేయచ్చు. కాబట్టి మనం తప్పకుండా శాస్త్రం ఏది కూడా తప్పుగా చెప్పేది ఉండదు. ఎన్నో సంవత్సరాలు వాళ్ళు పరిశోధన చేసి దాన్ని మనకు అందించినటువంటి గ్రంథాల సారాంశమే మనం చెప్పుకుంటున్నటువంటి మాటలు. ఇప్పుడు పరిశోధన చేయగలిగే కెపాసిటీ ఉంటే చేద్దామంటున్నాను నేను. ఇంకా పరిశోధన చేద్దాము, ఆ పరిశోధనల వల్ల మంచి విషయాల్ని బయటి 10 మంది చెబుదాము. బాబు పలానా టైంలో నీ హస్తరేఖల్ని బట్టి ఈ టైంలో నీకు బాగలేదు బాబు, జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఉంటే పోయేదే ఉంది నీకు. నేను ఉద్యోగం మానుకోమన్నాడా, తినడం మానుకోమన్నాడా? తినే పదార్థంలో మితంగా తిను, మంచి పదార్థాలు తిను అని చెప్తున్నారు. ఉద్యోగంలో జాగ్రత్తగా వెళ్ళు, నీ బండి నడపకు, మల్టీ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళు అని చెప్తున్నారు. మందు కొట్టకు, కింద పడతావు, నీ వల్ల కూడా మరణిస్తాడు అని చెప్పడం అనేదే సూచన. అటువంటి సూచన నువ్వు తీసుకోవడం మంచిది. కాబట్టి ప్రతి హస్తరేఖలలో, నాడిలో, ఇంకా ఈ హస్తరేఖలను వదిలిపెట్టండి, ఈ తంబులో కనీసము 600 కోట్ల మందిలో ఒకే తంబు ఉన్నటువంటి వ్యక్తులు లేరు. ఇది ఛాలెంజ్, నేను చాలాసార్లు చెప్తూనే ఉంటాను నేను. కాబట్టి నాడి జ్యోతిష్యం ఉంది, హస్తరేఖల్ని బట్టి ఉంది, అలాగే ముఖాన్ని చూసి చెప్పేటువంటి శాస్త్రం కూడా ఉంది. ఆ కదలికల్ని బట్టి, కనురెప్పల కదలికల్ని బట్టి, ఇడా పింగళ గాలి ముక్కల నుంచి వచ్చే గాలిని బట్టి, ఇడా పింగళ ముక్కల నుంచి వచ్చేటువంటి వేడి గాలి, శీతల గాలిని బట్టి కూడా మనం జాతకం చెప్పవచ్చును, రోగ నిర్ధారణ చేయవచ్చును, జ్యోతిర్వైద్యం కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు మనము ముఖం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇలా కోలమైనటువంటి ముఖం ఉన్న వాళ్ళకి కొద్దిగా దూకుడు ఎక్కువగా ఉండడం, రాజకీయ నాయకులు అవ్వడం, సినిమా రంగంలో స్థిరపడము లాంటివి చెప్పవచ్చు. చిన్న కళ్ళు ఉన్న వారికి ఖర్చు ఎక్కువగా ఉంటుంది, కానీ పిస్నారితనం ఉంటుంది. అందుకే అంటారు కదా పిస్నారికి ఖర్చు ఎక్కువ అని, అలాంటి ఉంటుంది. అలాగే మనకి ఈ బుగ్గలు అనేవి ఎత్తుగా ఉన్న వాళ్ళకి అందమైన మనసు ఉంటుంది, కానీ 10 మందిలో తొందరగా కలవలేరని అర్థం. అలాగే నుదురు భాగం కనుక పెద్దగా ఉండి, అంటే 3 అంగుళాలు 3 వేళ్ళు పడినటువంటి ముఖ నుదురు ఉన్నట్టయితే వారు ఐశ్వర్యవంతులు అని చెప్పవచ్చు. చిన్న నుదురు ఉంటే వాళ్ళకి కుచితమైన స్వభావం ఉంటుంది, కానీ మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. 10 మందికి ఉపయోగపడేటువంటి మాటలు మాట్లాడగలిగే శక్తి ఉన్నా వాళ్ళు 10 మందిలో వాళ్ళు చెప్పకపోవడం అనేది వాళ్ళ కుచితమైనటువంటి బుద్ధిని బయటపెడుతూ ఉంటుంది. అలాగే ఒక చెవి తక్కువ ఒక చెవి ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఆర్థిక లాభాలు ఉంటాయి. వృత్తిలో కన్నా వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉంటాయి. చిక్కటి గడ్డం ఉన్న వాళ్ళకి వాక్చాతుర్యం ఉంటుంది. 10 మందిలో కూడా మంచి ఔదార్యాన్ని పొందుకుంటారు. దానగుణం ఉంటుంది, మంచి శ్రేయస్కరం ఉంటుంది. కానీ అక్రమ సంబంధాలు ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులు ఉంటారు. అంటే ఇవి అందరికీ సరిపోతాయంటే ఆయా ముఖ కవళికల్ని బట్టి కొన్ని కొన్ని చెప్పడానికి, ఇవి నేను ఉదాహరణకి మాత్రమే చెప్పాను కాబట్టి ఇలా చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలా ముఖాన్ని బట్టి, అరచేతుల్ని బట్టి, నాడిని బట్టి జాతకం కానీ, వారి యొక్క లాభ నష్టాల గురించి కానీ, విద్యా ఉద్యోగ సంపద గురించి కానీ చెప్పగలిగే అవకాశం కూడా బలంగా ఉంటుంది. అలాగే ఈ ఎడమ కంటి కింద లావుగా కానీ లేదా మచ్చ కానీ ఏదైనా ఉన్నా, కుడివైపు కానీ ఈ కంటి కింద మచ్చ ఉన్నా, కుడి బుగ్గ మీద మచ్చ ఉన్నా, కుడి కణత మీద మచ్చ ఉన్నా అదృష్టవంతులు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లు బాగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకొని చెప్పే ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందుకోవచ్చు. కాబట్టి అలాగే ఈ ముఖం మీద ఉన్నటువంటి ఈ కదలికల్ని బట్టి కూడా ఆ వ్యక్తిని వివాహం చేసుకోవచ్చా చేసుకోకూడదని కూడా చెప్పవచ్చు. ముఖ కవళికల్ని బట్టి కూడా చెప్పవచ్చు. అలాగే ఆ ఇడా పింగళ నాడిని బట్టి కూడా మనము ఆ యొక్క వ్యక్తిని చేసుకోవాలా వద్దో చెప్పవచ్చు. ఈ మధ్య మనకి మొన్న పేపర్లో చూశాను నేను, దాదాపుగా నాకు తెలిసి ఫిబ్రవరి 19, 20 తేదీలలో అనుకుంటా నేను, వసుంధర పేజీలో భార్యాభర్తలు కూడా క్రెడిట్ స్కోర్ని తెలుసుకొని వివాహం చేసుకుంటే మంచిదని చూశాను నేను. క్రెడిట్ స్కోర్ అంటే ఆర్థికపరమైనటువంటి భవిష్యత్తు కోసము క్రెడిట్ స్కోర్ చూసుకొని మనం పెళ్లి చేసుకోమని చెప్పినప్పుడు మరి జాతక లక్షణాలలో ముఖ కవళికల్ని బట్టి, జాతకాల్ని బట్టి, వారి యొక్క ఆయుర్దాయాన్ని బట్టి వివాహం చేసుకుంటే నష్టం ఏంటి అంటే, ఏదో పిల్లక బాపనోడు చెప్పాడు జ్యోతిష్యము అనే భావన కాకుండా ఒక జ్యోతిష్యుల వారు మంచి మాటలు చెప్పారు, ఆ వ్యక్తిని వివాహం చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్న విషయాన్ని పరిగణలో తీసుకుంటే మంచి వైవాహిక జీవనం, మంచి వ్యాపార యోగం, కుటుంబ సౌఖ్యం, శుభకర సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు శాస్త్రాన్ని బహుబహు విధాలుగా చాలామంది దాన్ని వాడుతుంటారు. ఉదాహరణకి ఒక మ్యాథమెటికల్ సొల్యూషన్, ఒక లెక్కకి సొల్యూషన్ కనుక్కోవాలంటే ఒకళ్ళు ఒకలాగా, ఒకళ్ళు ఒకలాగా, ఒకళ్ళు మల్టిపుల్ చేస్తారు, ఒకళ్ళు డివైడ్ చేస్తారు, ఒకళ్ళు రకరకాల ఎలాగైతే వారు అంటే ఆ యొక్క రిజల్ట్ కనుక్కోవడానికి వారు అనేక రకాల పద్ధతుల్ని పాటించి మనకి ఉన్నటువంటి గణిత శాస్త్రంలో ప్రయోజనాన్ని పొందుకుంటారో, అలాగే జ్యోతిష్ శాస్త్రంలో కూడా అనేక రకాలైనటువంటి విధాలుగా పరిశీలన చేసి మనకి మంచి చెప్పగలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది నమ్మదగినది, సశాస్త్రీయమైనది. మీరు అనుకున్నటువంటి విజ్ఞాన శాస్త్రం కన్నా ఉత్తమమైనటువంటి జ్ఞానశాస్త్రం ఇది. విజ్ఞాన శాస్త్రం నేడు పుట్టింది, కానీ జ్ఞానశాస్త్రం ఎప్పటిదో. కాబట్టి జ్యోతిష్ శాస్త్రం శాస్త్రం, నా సనాతన ధర్మంలో వేదాంగాలుగా చెప్పినటువంటి జ్యోతిష్యం అనేది ఉత్తమమైనటువంటి ప్రయోజనాన్ని లోక కళ్యాణానికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాతక చక్ర పరిశీలన తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే అనుకూలవంతమైన శుభ ఫలితాలు ఉంటాయని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఇటువంటి అనేకమైనటువంటి విషయాల గురించి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించాలి, 10 మంది సబ్స్క్రైబ్ చేయించాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి విషయాన్ని గుర్తించండి. ప్రేమతో మీ కిరణ్ శర్మ.